ఏలూరు జిల్లా ప్రముఖ పుణ్యక్షేత్రం ద్వారకా తిరుమల చిన్న వెంకన్న ఆలయాన్ని శ్రీ త్రిదండి అహోబిలం రామానుజ జీయర్ స్వామీజీ సందర్శించారు. స్వామీజీకి ఆలయ అర్చకులు, అధికారులు పూర్ణకుంభ స్వాగతం పలికారు. స్వామి అమ్మవార్లను దర్శించిన రామానుజ జీయర్ స్వామి ఆలయంలో కొత్తగా ఏర్పాటు చేసిన క్యూ లైన్లు, ఆలయ పరిసరాలను పరిశీలించారు. ఆలయ అర్చకులతో మాట్లాడి సిబ్బందికి తగు సూచనలు చేశారు. ఇటీవల ప్రధాన ఆలయానికి కొత్తగా క్యూ లైన్ నిర్మాణ పనులు అప్రదక్షిణంగా ఉన్నాయంటూ ఆరోపణలు వెల్లువెత్తిన నేపథ్యంలో ప్రదక్షిణ మార్గంలోనే స్వామివారిని దర్శించుకోవాలని, అదేవిధంగా మొదటగా ఆలయంలో ఆళ్వార్లను దర్శించి అనంతరం వికసన మహర్షి దర్శనం చేసుకుని ఆ తర్వాత అమ్మవారు, చివరగా మూల విరాట్ను దర్శనం చేసుకోవడం సాంప్రదాయమని, ఆ విధంగానే దర్శన ఏర్పాట్లు చేస్తే బాగుంటుందని, అంతేకాకుండా ఇక్కడ ఆ విధంగా దర్శనం చేసుకునేందుకు అవకాశం కూడా ఉందని ఇదే విషయాన్ని ప్రధాన అర్చకులతో చర్చించానని, అదేవిధంగా ఇటీవల సప్తగోకులం సమీపంలో ప్రమాదంలో ఆవులు చనిపోయిన విషయంపై కూడా విచారణ జరిపి చర్యలు తీసుకోవాలని ఆలయ అధికారులకు, సిబ్బందికి సూచనలు చేశానని చెప్పారు.
శ్రీరామచంద్రుడు కూడా అయోధ్య నుంచి వనవాసానికి వెళ్ళే సందర్భంలో తన కోసం నియోగించినటువంటి కలశాలన్నింటినీ ఏవైతే ఉన్నాయో ఆ కలశాలని ఇలా వెళ్లకుండా ఒకసారి పరిక్రమణ చేసి వెళ్ళాడని, అంటే ప్రదక్షిణంగా వెళ్ళాడు అని రామాయణం చెప్తాను. మన వాళ్ళు కూడా లేదండి అలా చేయడం లేదు, మేము కూడా ఇటు నుంచే తిప్పి తీసుకొచ్చి అటువైపు తీసుకొస్తామని చెప్పారు. ప్రధానంగా మనకి ఏంటంటే వైష్ణవ సంప్రదాయంలో ఓ నియమం ఉంది, నేరుగా దేవుడి దగ్గరికి వెళ్ళకూడదు. ముందుగా ఆళ్వార్లు ఉంటారు, చుట్టూతో మనకి ఆలయంలో ఆళ్వార్లు ఉన్నారు. ఆ ఆళ్వార్లు అందరూ భగవంతుడిని పాడారు కనుక వాళ్ళని దర్శించాలి. ఆ తర్వాత ఆచార్యులను దర్శించాలి. ఆచార్యులు ఆళ్వార్లు అయిన తర్వాత ఇక్కడ ఉండే మహర్షి విఖనస మహర్షి వారిని సేవిస్తారు. ఆ తర్వాత అమ్మవారి దర్శనం చేసి అప్పుడు పెరుమాళ దర్శనం చేయడం అనేది ఓ నియమం.
అదే ఇందాక ప్రధాన అర్చక స్వామి కూడా చెప్పారు. ఆ నియమం ప్రకారంగానే అలా దర్శించి, ఇదివరకు అంత పెద్ద లేదండి ద్వారాలు అవిను. ఇలాగే దక్షిణ ద్వారం గుండా లోపలికి మెట్లు ఎక్కి వచ్చేసేవారు. వచ్చి ముందు ఇటు నుంచి వచ్చి అమ్మవారిని దర్శించుకునేవారు అని అన్నారు. దానికి కూడా ప్రదక్షిణంగా కూడా రావడానికి అవకాశం ఉంది. బహుశా ప్రదక్షిణంగా అటు వచ్చేసి అటు అవకాశం లేకపోతే ఇటు వచ్చేసి ఉండేవారు. ఇప్పుడు అవకాశం కూడా బాగానే ఉంది కనుక అలాగా ప్రదక్షిణంగా అటు వచ్చేసి దర్శనం చేసుకుని అమ్మవారిని సేవించి, అమ్మవారిని సేవిస్తూ భగవంతుని సేవించే ఒక మార్గం కూడా చక్కగా ఉంది. ఆ రకంగా కూడా మన వాళ్ళు చెప్పారు. ఆల్రెడీ మనకి దేవుడికి ఉత్తరాన ఇప్పుడు లైన్ బ్లూ కాంప్లెక్స్ ఉంది, లైన్ దాంట్లోకి ప్రదక్షిణంగా వెళ్ళిపోయి ఆ లైన్లోకి వచ్చేయమని చెప్పచ్చు. ఇబ్బంది లేకుండా అయిపోతుంది, పెద్ద సమస్య కాదు ఇది. అంతా చక్కగానే ఉంది. అలాగే చేస్తున్నారు కదా, మనకి అందులో సమస్య లేదు.